డిఎన్ఎస్ న్యూస్కి స్వాగతం. సిద్దిపేట జిల్లా చేర్యాల మండలం ఆకునూరు గ్రామంలో సుంకరి సరిత మల్లేష్ గౌడ్ ఆధ్వర్యంలో మెడిసిటీ హాస్పిటల్ మేడ్చల్ గారి సౌజన్యంతో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వైద్య శిబిరానికి సుమారు 350 నుండి 400 మంది వచ్చి వారి ఆరోగ్య పరీక్షలు చేయించుకుని తగు మందులు తీసుకున్నారు. ఈ సందర్భంగా మల్లేష్ గౌడ్ మాట్లాడారు. నా సొంత ఊరైన ఆకునూరు గ్రామంలో నేను హెల్త్ క్యాంప్ పెట్టడం చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు మున్ముందు ఎన్నో చేసి ప్రజలకు అన్ని విధాలా అందుబాటులో ఉంటామని ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది.
ఈరోజు చేర్యాల మండలంలోని మేజర్ గ్రామ పంచాయతీ అయినటువంటి ఆకునూరులో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఈ గ్రామవాసి అయిన నేను గతంలో ఇక్కడ ఈ నా గ్రామ ప్రజలు మరి ఈ ప్రాంత ప్రజలు కూడా మమ్మల్ని ప్రజాప్రతినిధిని ఎన్నుకున్నటువంటి సందర్భంలో వారికి ఏదైనా ఏ విధంగా సేవలు చేయాలనేటువంటి ఆలోచనతోని, వైద్య రంగంలో సేవ చేయాలనే ఒక ఆలోచనతో మెడిసిటీ వారిచే మాట్లాడి ఈరోజు ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో చాలామందికి పేదవాళ్ళు ఉంటారు. ఈ పేదలకు పోయి చూయించుకునేటువంటి పరిస్థితి లేక ఆర్ఎంపీ డాక్టర్ల దగ్గర అక్కడనో ఇక్కడనో ఎప్పటికప్పుడు ఏది కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు వాటికి అంత అంటే ఆర్ఎంపీ డాక్టర్ల దగ్గర అప్పటికి స్టెరాయిడ్స్ వాడుకుంటూ వారి యొక్క జీవన విధానంలో కుంటుపడుతుంది. కాబట్టి ఒక వైద్యంకి కనీసం పరీక్షలు చేసి దానికి అనుగుణంగా మందులు ఇవ్వాలనేటువంటి ఒక ఆలోచనతోని ఈరోజు మెడిసిటీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా దీనికి తోడ్పడి డిఎన్ఎస్ వాళ్ళు, డిఎన్ఎస్ మీడియా న్యూస్ ఛానల్ వాళ్ళు కూడా మాకు పూర్తి సహకారం అందించి ఈ వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడానికి తోడ్పడేటువంటి మీకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఇదే విధంగా మున్ముందు రోజుల్లో కూడా చాలామందికి ఈ వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేస్తాం. ఇది మొదటి విడత. మరి 2-3 విడతల్లో కూడా మొత్తం ఊరిని ఆకునూరు గ్రామ పంచాయతీ నుంచి వేరైనటువంటి 2 గ్రామ పంచాయతీలు, ఇక్కడ రాంపురం కావచ్చు, అక్కడ కాశీగుడిసెలు కావచ్చు, మాసిడిపల్లి కావచ్చు, వాళ్ళందరినీ కూడా అందరి అన్ని ఊళ్ళలో కూడా ఏకీకృతం చేసి ఆకునూరు కేంద్రంగా అందరికీ వైద్యం అందించే విధంగా చూస్తాం. ఇది నాకు ఒక సంతోషాన్ని కలిగించినటువంటి రోజు. అందరూ కూడా సహకరిస్తున్నారు. అదేవిధంగా అందరూ ఇప్పటికి కనీసం ఒక దాదాపు ఒక 300 మందికి ఇప్పటికి ఈ అంటే వచ్చిన 2 గంటల్లోనే వైద్యం అందించబడింది. ఒక 2 లక్షల రూపాయల దాకా మెడిసిన్స్ కూడా ఉచితంగా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రేపు రేపు ఏమన్నా మేజర్ శస్త్రచికిత్సలు కానీ ఆపరేషన్స్ కానీ ఏదైనా ఉంటే కూడా వీళ్ళు వారిని బస్సు పెట్టి ఇక్కడి నుంచి తీసుకుపోయి ఉచితంగా తీసుకుపోయి హైదరాబాద్ తీసుకుపోయి మెడిసిటీ హాస్పిటల్లో వైద్యం అందించి మళ్ళీ ఇంటికి తీసుకొచ్చి పంపించేదాకా కూడా ఉచితంగా ఈ సేవలు అందించడానికి ముందుకు వచ్చినటువంటి ఈ మెడిసిటీ వారికి మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తూ, ఇది మున్ముందు కూడా కొనసాగుతుంది. ఇది మొదటిసారి, ఇంకా కూడా రానున్న రోజుల్లో అందరికీ ఉచితంగా విద్య అందే విధంగా చూస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి పెట్టించినటువంటి తోడ్పడినటువంటి నా యొక్క శ్రేయోభిలాషులు, మా గ్రామంలో ఉన్నటువంటి యువకులు, వీళ్ళందరికీ కూడా ప్రత్యేక పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.